అద్భుతమైన ఆభరణాలు, కిరీటాలు, వజ్రాలు, స్వర్ణాలు ఉండవు అక్కడ. చాలా తేలికపాటుగా ఎక్కువ శాతం లింగాకారంలోనే ఆయన దర్శనమిస్తాడు. సృష్టికి మూలం లింగాకారమే కాబట్టి వేరే ఎక్కడా కూడా ఆయన విగ్రహ రూపంలో కనిపించేది చాలా తక్కువ, ఎక్కడైనా అరుదుగా జరుగుతుంది. కానీ విష్ణుమూర్తి రకరకాల అవతారాల్లో ఆయన ఎక్కడ కొలువున్నా కూడా ఆ దేవాలయానికి తెలియకుండానే సంపదలు వచ్చి పడుతూ ఉంటాయి. ఒకరిది తల్లి ప్రేమ అయితే ఒకరిది తండ్రి ప్రేమ. తల్లి ఏమీ ఆశించదు పిల్లాడి నుంచి, వాడు భోజనం చేస్తే చాలు కదా, వాడు బాగుంటే చాలు కదా అనుకుంటుంది. తండ్రి అలా కాదు, కాస్త వాడికి బాధ్యత నేర్పించాలని కాస్త కఠినంగా ఉంటాడు. భక్తుల విషయంలో కూడా శివుడు ఎలా ఉంటాడు, ఎంత పెద్ద రాక్షసులు వచ్చి ఏ కోరికలు అడిగినా వీడు జపం అయితే చేశాడు కదా అని ఇచ్చేస్తాడు. శివుడు బోళాశంకరుడు. తర్వాత ఏమవుతుందని ఆ తర్వాత ఏమైనా అయితే చూసుకుందాంలే అనుకుంటాడు. అడగగానే పాపం అడిగాడు కదా, వాడు అడిగాడంటే మనం ఇచ్చేయాలి, అడగాలి అడగాలి అని వాడు మనసులో కోరిక కలగంగానే ఇచ్చేస్తాడు శివుడు. భక్తుడు ఇంకా అర కిలోమీటర్ దూరంలో ఉండగానే శివుడు ఒక 2 అడుగులు ముందు